ఆంధ్ర మీడియా ఛానల్ కేసీఆర్, కేటీఆర్ పై అసత్య ప్రచారాలు చేస్తే ఊరుకునేది లేదని కేటీఆర్ సేన రాష్ట్ర అధ్యక్షులు మెంగని మనోహర్ హెచ్చరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల brs party కార్యాలయంలో కేటీఆర్ సేన రాష్ట్ర అధ్యక్షులు మెంగని మనోహర్ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ కుటుంబం అసత్య ప్రచారాలు చేస్తే ఊరుకునేది లేదని, ఆంధ్ర మీడియా భరతం పడతామని, తెలంగాణలో తిరగనిచ్చేదే లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ యూత్ నాయకులు శీలం స్వామి, కేటీఆర్ సేన నాయకులు దిలీప్, జాంగీర్, అంజీ, యూత్ నాయకులు పాల్గొన్నారు.
కానీ రానున్న రోజులలో మీడియా సంస్థలకు చెప్తా ఉన్నాం, ఆంధ్ర మీడియా సంస్థలకు కానీ ఏదైతే కేటీఆర్ గారి పైన అసత్య ప్రచారాలు చేసిన వారికి చెప్తా ఉన్నాం, భౌతిక దాడులకైనా బీఆర్ఎస్ యువజన విభాగం, విద్యార్థి విభాగం ముందుండ్రు అని చెప్ చెప్తా ఉన్నాం. ఎందుకంటే మేమంతా కూడా తెలంగాణ బిడ్డలం, కేసీఆర్ గారు తయారు చేసినటువంటి విద్యార్థి ఉద్యమ నాయకులం, ఎవ్వరం కూడా ఊరుకునేది లేదు, లాఠీ దెబ్బలకు మేము భయపడలేదు. ఖచ్చితంగా రానున్న రోజులలో ఎవ్వరు అసత్య ప్రచారాలు చేసినా బీఆర్ఎస్ యువజన విభాగం వదిలిపెట్టది, విద్యార్థి విభాగం వదిలిపెట్టది. మీ ఎంబడ పడతాం, ఒక్కొక్కరి రక్తం తాగుతామని చెప్పి.
నాలుగు వందల ఇరవై హామీల్లో కూడా పట్టుమని పది హామీలు చేసేటువంటి పరిస్థితిలో ప్రభుత్వం లేకపోతే నిలదీయాల్సినటువంటి, నిగ్గుదీయాల్సినటువంటి మీడియా ఈరోజు కేవలం వాటిని డైవర్స్ పార్టీ చేయడానికి కేవలం చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఇద్దరు మిలాఖతై కేవలం డైవర్ట్ చేయడానికి ఈరోజు ఈ మీడియాను అడ్డం పెట్టుకొని అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, మా కేసీఆర్ గారి మీద, మా కేసీఆర్ గారి మీద, కేసీఆర్ గారి కుటుంబం మీద ఈగ వాళ్ళ ఊరుకోం.